కామ్రేడ్ ఐవి లెనిన్ జీవితం ప్రపంచ ప్రజలకు ఆదర్శమని CPI ML ప్రజాపంథా కరీంనగర్ ఉమ్మడి జిల్లా కార్యదర్శి జూపాక శ్రీనివాస్ అన్నారు. ఆదివారం ఎన్టీపీసీ ఐఎఫ్టియు ఆఫీసులో మార్కిస్ట్ మహోపాధ్యాయుడు కామ్రేడ్ ఐవి లెనిన్ శతవర్ధంతి సభ జరిగింది. ఈ సభలో ముఖ్య అతిథిగా CPI ML ప్రజాపంథా కరీంనగర్ ఉమ్మడి జిల్లా కార్యదర్శి జూపాక శ్రీనివాస్ హాజరై మాట్లాడుతూ మార్కిస్ట్ సిద్ధాంతాన్ని నిర్దిష్ట పరిస్థితుల్లో నిర్దిష్టంగా అమలు చేయడం ఎలాగో కార్మిక వర్గానికి బోధించింది లెనిన్ అని తెలియజేశారు. అందుకే మార్కిస్ట్ ఎంగెల్స్ తర్వాత మార్కిస్ట్ మహోపాధ్యాయునిగా చరిత్రలో చిరస్థాయి స్థానం సాధించుకున్నారని, మార్కిజం అనే శాస్త్రీయ సిద్ధాంతాన్ని మరో మెట్టుపైకి తీసుకుపోయి దాన్ని ఒక కళగా మార్చారని తెలియజేశారు.
శతవర్ధంతి సభను ఎన్టీపీసీ ఆఫీసులో సిపిఐఎంఎల్ ప్రజాపంథా ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఆయన ఆశయాలు ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఆయన రష్యాలో అక్టోబర్ విప్లవాన్ని విజయవంతం చేసి ప్రజల అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసే విధంగా అధికారంలో ఉన్న సాధారణ జీవితాన్ని గడిపిన గొప్ప మహా వ్యక్తి. అనేక వ్యాసాలు రాసి ప్రవాసంలో ఉన్నా కూడా అక్కడ విప్లవం రావడానికి ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు కష్టపడి మార్క్స్ మరణించిన తర్వాత కూడా, ఆ ఎంగెల్స్ మరణించిన తర్వాత కూడా సిద్ధాంతాన్ని ముందుకు తీసుకుపోయి కొత్త రూపకల్పన చేయగలిగింది. కార్మిక వర్గాన్ని, రైతాంగాన్ని, ప్రజలను, గ్రామాలను, పట్టణాలను ఎట్లా విప్లవోద్యమాలను విజయవంతం చేయవచ్చు అనేక విషయాలు ఒక మార్గదర్శకుడిగా, ఉపాధ్యాయుడిగా మన ముందు ఉంచాడు. విప్లవకారులందరూ కూడా లెనిన్ జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. ముఖ్యంగా భారతదేశం లాంటి దేశంలో కులం పేరుతో, మతం పేరుతో ప్రజల్ని ఇప్పటికీ బానిసల్లాగా, మానసిక బానిసల్లాగా తయారు చేస్తున్న మోడీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పవలసిన అవసరం ఉంది.
ఇంకా ఈ కార్యక్రమంలో గుజ్జుల సత్యనారాయణ రెడ్డి, తోకల రమేష్, శంకర్, రాములు, కోడిపుంజుల లక్ష్మి, చంద్రయ్య, వైకుంఠం, శంకర్, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.